Hi friends, welcome to Sitara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తూ కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకోవడం జరిగింది. ఇక పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు ఈ రెండు పనులు పూర్తి చేస్తేనే రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుందని, ఇక ఈరోజు 11 గంటల నుండి ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా కంప్యూటర్ బటన్ అనేది కూడా నొక్కి అర్హత కలిగినటువంటి 12 కోట్ల రైతుల ఖాతాలలో దేశవ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఇక ఈ డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. 11 గంటల లోపల ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలలో పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఇక ఎలా చేస్తే రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఇక జిల్లాల వారీగా బ్యాంకుల వారీగా చూసుకుంటే ఏ జిల్లాలకు ఏ బ్యాంకుల ఖాతాలలో మొదటగా డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా ఈ యొక్క పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని, ఇక మొబైల్ నెంబర్తో పాటుగా ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కూడా కంపల్సరీ చేయించుకోవాలని, ఈకేవైసీ ఎవరైతే రైతులు చేయించుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్ 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుందని చాలామంది రైతులైతే నిర్లక్ష్యం చేస్తున్నారని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ నిధులు అనేది కూడా జమ కావనైతే కేంద్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా చేయించుకోవాలని, ఈ పథకానికి సంబంధించి దాదాపుగా ఇప్పటికే 12,000 కోట్ల రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయని, ఇక దాదాపుగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ పథకం అనేది కూడా విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇప్పటికే 19 విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో జమ అయ్యాయి. ఇక 20వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ పోర్టల్లో అంటే www.pmkisan.co.in వెబ్సైట్లో లాగిన్ అయ్యి తర్వాత డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. అక్కడ దానిపైన క్లిక్ చేశారంటే పైన కార్నర్లో now your status అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ మీరు మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మీ యొక్క స్టేటస్ అనేది కూడా తెలుస్తుంది. ఈకేవైసీ కంప్లీట్ అయిందా లేదా అనేది కూడా మీకు అక్కడ కనిపిస్తుంది. ఈకేవైసీ కంప్లీట్ అయి ఉంటే ఖచ్చితంగా ఈ పథకానికి మీకు డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఒకవేళ ఈకేవైసీ కంప్లీట్ కానట్లయితే వెంటనే కూడా కేవైసీ అప్డేట్ అనేది కూడా చేసుకోండి. ఇక ఈరోజు 11 గంటల నుండి రైతుల ఖాతాలలో నేరుగా పీఎం కిసాన్ నిధులైతే జమ అవుతాయి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన వారికి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. Thank you for watching our video.